भगवतोऽस्य दयैकसिन्धोः रामानुजस्य चरणौ शरणम् प्रपद्ये। श्रीमते रामानुजाय नमः।
విశ్వంలో ఓ అద్భుతమైన శక్తి దాగి ఉంది. అందుకే జీవులు ప్రకృతిని ప్రేమించాయి, ఆరాధించాయి, పూజించాయి. జీవాత్మలకు అపరిమిత జ్ఞానాన్ని ప్రసాదించడానికి వేల సంవత్సరాల క్రితం అద్వైతం, ద్వైతం, విశిష్టాద్వైతం అవతరించాయి. జీవుడు దేవుడు ఒక్కటేనని, అంతరాత్మకు విరుద్ధంగా ప్రవర్తిస్తే ప్రతిఫలం ఇక్కడే అనుభవిస్తారని చెప్పే ఆదిశంకరాచార్యుల వారి సిద్ధాంతం అద్వైతం. అందుకే వీరు ఏకదండి అలంకృతులు. జీవాత్మ వేరు, పరమాత్మ వేరు అని భావించే మధ్వాచార్యుల వారు ద్విదండులు. జీవాత్మ, పరమాత్మ, ప్రకృతి సత్యాలని, శరీరంలో జీవుడు ఉన్నట్లే జీవునిలో అంతర్యామి శ్రీమన్నారాయణుడు ఉంటారని, ఆయనను శరణు వేడిన వారు మోక్షం పొందుతారని రామానుజాచార్యుల వారి విశిష్టాద్వైత సారాంశం. వీరు త్రిదండులు. వీరు దేహాన్ని భగవదర్పితంగా భావించి వివిధ అంగాల అధిపతులకు నామాలను అలంకరింపచేస్తారు. వైష్ణవ సాంప్రదాయంలో సర్వాంతర్యామి అయిన శ్రీమన్నారాయణునికి భక్తులు తమ పూజా విధానంలో ప్రతిరోజూ నేను ఫలానా అని వారి వారి గోత్రనామాలు, చిరునామాలు చెప్పుకునే సంకల్పం అవసరం లేదు. ఎందుకంటే ఊయలలో ఉండే పసికందు కూడా తాను తన తల్లిలో అంతర్భాగమని భావిస్తుంది. తన బాగోగులు తన తల్లే గమనించి చూసుకుంటుందన్న ధీమాతో ఉంటుంది. అదే మాదిరిగా మనం కూడా శ్రీమన్నారాయణుని మీద విశ్వాసం ఉంచి శరణాగతి కోరితే ఆయనే మన యోగక్షేమాలు చూసుకుంటారు. నేడు హిమగిరుల నుండి గిరిజన గిరుల వరకు జీయర్ స్వాముల ప్రవచనదారులలో హరిజనులు మోక్షం కోసం పరితపించడం విశేషం. ఇలాంటి విశిష్టాద్వైతం గురించి ఓ సామాన్యునికి తెలిపే ప్రయత్నమే ఈ లఘుచిత్రం.
यो नित्यमच्युतपदाम्बुजयुग्मरुक्मव्यामोहतस्तदितराणि तृणाय मे।
ఏంటి మిత్రమా, ఎవరది? ఏసీ రూమ్ వదిలేసి ఎలా కూలబడ్డావు? ఎవరు నువ్వు? చూసావా మిత్రమా, నిన్ను నువ్వే గుర్తుపట్టలేకపోతున్నావు. సర్లే, నా గురించి నేనే చెప్పుకుంటాను. నేను నీలో ఉన్న లోపలి మనిషిని. లోపలి మనిషివా? నాతో నీకు పనేంటి? ఏమీ లేదు మిత్రమా, నువ్వు విచారంగా ఉంటే నేను హుషారుగా ఎలా ఉంటాను? ఇంతకీ నీ విచారణకు కారణమేంటి? ఏం చెప్పమంటావు? నాకంటూ లేనిదేమీ లేదు. You know, I'm a famous figure. ఫైనాన్షియల్గా స్ట్రాంగ్, ఎసెట్స్లోనూ టాప్ రేంజ్. కానీ ఎందుకో తెలియని విచారం. ఫేమస్ ఫిగర్ అని నువ్వనుకుంటే ఎలా? జనం గుర్తించాలిగా. ఎన్ని తరాలు తిన్నా తరగని ఆస్తి, ఫేము నాకున్నాయి. నువ్వు నీకోసం కాదు, నీ భావితరాల కోసం సంపాదించావు. అలాంటప్పుడు జనం నిన్ను ఎందుకు గుర్తించాలి? ఇంతకీ ఈ ఆస్తి ఎలా సంపాదించావు? అందరికంటే కొంచెం ఎక్కువ కష్టపడ్డాను, నాలో ఎన్నో సీక్రెట్స్ దాచుకున్నాను. చూసావా మిత్రమా, సీక్రెట్స్ అన్నీ నీలో నువ్వే దాచుకున్నావు.
అందుకే నీకు వైరాగ్యం వచ్చింది. ఆఖరికి నీకు తోడుగా నువ్వు ఒక్కడవే మిగిలావు. ఒక మాట చెప్పమంటావా? ఏంటది? ఫేమస్ ఫిగర్ అంటే నీకోసం నువ్వు బతకడం కాదు మిత్రమా, నలుగురు కోసం బ్రతకడం. నలుగురు కోసం బ్రతికిన ఓ వ్యక్తి కథ కాదు కాదు ఓ శక్తి కథ చెప్తాను విను.
స్వామి, ఎందులకో మీ హృదయం అచంచలంగా ఉన్నట్లు అనిపించుచున్నది. భూలోకమున కలికాలపు పోకడల గురించి కాదు కదా?
చక్కగా గ్రహించేవు ఆదిశేష, నా కృష్ణావతారం సమాప్తమైన తరువాత కలియుగ ప్రభావంతో భూలోకమున అధర్మం పెరిగినది.
అటులైనా ఇప్పుడు ఏమి చేయదలిచారు స్వామి?
ఏముంది, ఇప్పటికే నేను భూమండలంలో నూట ఆరు స్థానాలలో వివిధ రూపాలలో ఉన్నాను. వాటి గురించి కలియుగ మానవులకు ప్రబోధించి ధర్మమార్గమును మోక్షం పొందేటట్లు చేయుటకు నీవు భూమండలాన జన్మించక తప్పదు.
స్వామి, నేను మిమ్మల్ని వదిలి జన్మించటయా? రామావతారమున లక్ష్మణునిగా, కృష్ణావతారమున బలరామునిగా మీ వెంట నడిచిన నేను ఇప్పుడు ఒంటరిగా జన్మించుటయా?
తప్పదు ఆదిశేష, స్వామి కార్యం స్వకార్యంతో నీవు భూమండలాన జన్మించక తప్పదు.
అలా శ్రీమన్నారాయణుని ఆజ్ఞానుసారం ఆదిశేషుడు పది వందల పదిహేడు పింగళినామ సంవత్సరం తమిళ చిత్రమాసం శుక్లపక్షం మేషరాశి కర్కాటక లగ్నం గురువారం పంచమతిథి ఆరుద్ర నక్షత్రాన పుత్ర సంతానం కోసం తపిస్తున్న కేశవ సోమయాజీ కాంతిమతి దంపతుల ఇంట జన్మించారు.
చూసావా కాంతిమతి, మన పుత్రుడు ఎంత దివ్య తేజస్సుతో ఆ సూర్యభగవానులా వెలిగిపోతున్నాడో. తనకి లక్ష్మణార్యులని పేరు నిర్ణయించాను.
చాలా బాగుంది స్వామి. నీకు నచ్చిందా లక్ష్మణార్య?
అలా పెరిగి పెద్దవాడైన లక్ష్మణార్యులు సౌమ్యురాలు శుద్ధ అమాయకురాలైన తంజమాంబను పెండ్లాడి సంసార జీవనం ఆరంభించారు. ఒకరోజు లక్ష్మణార్యులు తమ గురువులైన కాంచీపూర్ణుల వారిని భోజనానికి ఆహ్వానిస్తారు. గురువర్యుల భోజనం పూర్తయిన తరువాత మిగిలిన దానిని ప్రసాదంగా స్వీకరించాలని భావిస్తారు. కానీ భర్త మనసును గ్రహించలేని తంజమాంబ కాంచీపూర్ణుల వారి భోజన శేషవిస్తరిని ఆవల పారేస్తుంది. విషయం తెలిసి లక్ష్మణార్యులు విచారిస్తారు. క్రమేపీ ఆయన మనసు సన్యాసాన్ని కోరుకుంటుంది. త్యాగానికి గుర్తు అయిన కాషాయ వస్త్రాలను ధరించి విష్ణు రూపానికి ప్రతీక అయిన జలపవిత్రం అనే తెల్లటి వస్త్రం గల త్రిదండాన్ని స్వీకరించి లోకోద్ధరణకు మూడు పదుల వయసులోనే ప్రయాణం సాగించారు. లక్ష్మణార్యుల వారు రామానుజాచార్యులుగా ఎలా మారారు అన్నదానికో కథ ఉంది. వరదరాజస్వామి రూపంలో ఉన్న స్వామివారిని లక్ష్మణార్యుల రూపంలో ఉన్న ఆదిశేషు పూజించగా ఆయన అర్చకముఖంగా లక్ష్మణార్యుల వారి పేరును రామానుజాచార్యులుగా మార్చడం జరిగింది. రామానుజాచార్యుల వారు గోష్ఠీపూర్ణుల వారి శిష్యరికం కోసం తన మిత్రులైన దాశరథి కూరేసులతో పదిహేడు పర్యాయములు ప్రయత్నించారు. పద్దెనిమిదవ పర్యాయంగా గోష్ఠీపూర్ణుల వారి అనుగ్రహం పొందారు.
రామానుజ, నీ పట్టుదల నాకు నచ్చింది. అందుకే అసాధారణమైన, పవిత్రమైన, అత్యంత రహస్యమైన అష్టాక్షరి మంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. నీవు ఈ మంత్రాన్ని ఎవరి దగ్గర నోరు విప్పకు సుమా. ఒకవేళ నోరు జారితే నీకు నరకప్రాప్తి తప్పదు.
అలాగే గురువర్య.
అలా బయటకు వచ్చిన రామానుజుల వారు ఈతి బాధలు పడుతున్న సామాన్యుల మనసులను ఇట్టే అర్థం చేసుకుని అక్కడ ఉన్న ఎత్తైన గాలిగోపురాన్ని ఎక్కి ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మహామంత్రాన్ని అందరికీ పంచేశారు. అష్టాక్షరి మంత్రంతో ఆ ప్రదేశమంతా మారుమ్రోగిపోయింది. విషయం తెలుసుకున్న గోష్ఠీపూర్ణుల వారు ఆగ్రహంతో రామానుజుల వారిని పిలిపించారు.
రామానుజ, రహస్యంగా ఉంచాల్సిన అష్టాక్షరిని ఎందుకు ఇంత త్వరగా సామాన్యులందరికీ ప్రబోధించావు? దీని ఫలితం నీకు నరకప్రాప్తి అని మరిచావా?
లేదు గురువర్య, లోకంలో ఇంతమందికి మోక్షం ప్రసాదించే మంత్రాన్ని స్వార్థంగా దాచిపెట్టడం కంటే నరకయాతన మరొకటి లేదు. పైగా ఇంతమందికి మోక్షం లభిస్తుందంటే నేను నరకానికి పోవడానికి సిద్ధమే. గురువర్య, లోకోద్ధారణ కోసమేగా ఈ సన్యాస జీవితం. పైగా అష్టాక్షరి మీ తరపున సామాన్య మానవులకు నేనందించిన ఫలం మాత్రమే.
సత్యం చెప్పావు రామానుజ. ఈ రోజు నుండి సామాన్యుల హృదయాల్లో నువ్వు ఎంబేరు మావారుగా నిలిచిపోతావు.
ధన్యుడను గురుదేవా.
మిత్రమా, కథ విన్నావుగా, ఇక ఆలోచించుకో. హలో బాస్, కథ చెప్పి కనిపించకుండా పోయావేంటి? <laughs> నేనెక్కడికి వెళ్తాను మిత్రమా, నీ కళ్ళు తెరిపించడానికి బయటికి వచ్చాను. ఎప్పుడూ నీలోనే ఉంటాను. సారీ బాస్, గుర్తించలేకపోయాను. నేడు మనకు చిన్న రహస్యం తెలిస్తే చాలు, దానిని స్వప్రయోజనాల కోసం వెయ్యి ముడులు వేసి మరీ కప్పి ఉంచుతాం. ఎప్పటికైనా గ్రహించాలి, స్వప్రయోజనం కంటే సమాజ ప్రయోజనం ముఖ్యమని భావించే మానవులే సమతామూర్తులు. లోకా సమస్తా సుఖినో భవంతు.